శ్రీలంకలోని దివురుంపోల ఆలయము. దివురుంపోల అనేది శ్రీలంక సెంట్రల్ ప్రావిన్స్లోని నువారా ఎలియా బదుల్లా ప్రధాన రహదారిపై వెల్లిమడ రోడ్డుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక బౌద్ధ దేవాలయం. దివురుంపోల ఆలయం లేదా దివురుంపోల రాజమహావిహారయ శ్రీలంకలోని రామాయణంతో అనుసంధానించబడి ఉంటుంది. శ్రీలంకలోని రామాయణం ప్రకారం దివురుంపోల ఆలయం అనేది సీతాదేవి రాముడిచే రక్షింపబడిన తర్వాత సీతాదేవి పవిత్రతను నిరూపించుకోవడానికి అగ్ని పరీక్ష లేదా అగ్ని పరీక్షకు గురైన ప్రదేశం అని నమ్ముతారు. అక్కడ ఆమె క్షేమంగా వచ్చి తన నిర్దోషత్వాన్ని మరియు స్వచ్ఛతను నిరూపించుకుంది. ఈ చారిత్రక అంశాలను పరిశీలిస్తే శ్రీలంకలోని ముఖ్యమైన రామాయణ చారిత్రక ప్రదేశాలలో దివురుంపోల ఒకటి. సింహళ భాషలో దివురుంపోల అంటే ప్రమాణ స్థలము అని అర్థము. ఈ ఆలయము ఒక గౌరవనీయమైన ప్రదేశం మరియు ప్రతిరోజు వందలాది మంది హిందువులు సందర్శిస్తారు. దివురుంపోల రాజమహావిహారయ కూడా ఒక బౌద్ధ దేవాలయం మరియు ఈ సముదాయంలో కొన్ని బౌద్ధ స్తూపాలు మరియు బుద్ధుని శిల్పాలను మనం చూడవచ్చు. ఇక్కడ హిందూ దేవుడైన శ్రీరాముడు, సీతాదేవి మరియు హనుమంతుడి శిల్పాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి సీతను ఒక కోటలో బంధించిన ఇస్తిపుర పర్వతాన్ని కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. శ్రీలంకలోని రామాయణ ప్రదేశాలుగా పరిగణింపబడుతున్నాయి ఇవన్నీ. ఈ బౌద్ధ దేవాలయాన్ని శ్రీలంకలోని బౌద్ధులు మరియు హిందూ ప్రజలు పూజిస్తారు. రామాయణ ప్రదేశం శ్రీలంకలోని రామాయణ చారిత్రక ప్రదేశాలలో ఒకటిగా పరిగణింపబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆంజనేయ స్వామి విగ్రహము మామిడి చెట్టు మానుతో ఏకశిలలాగా తయారు చేశారంటే ఒకే చెట్టు కొమ్మని మామిడి చెట్టు మానుని ఇట్లా ఆంజనేయ స్వామి రూపంతో మలిచారనమాట. చూడడానికి ఈ ఆంజనేయ స్వామి విగ్రహము చాలా బాగుంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే సీతాదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇందులోని పంతులు గారు తరతరాలుగా వాళ్ళ వంశం వాళ్ళే పూజిస్తూ ఉన్నారంట ఈ అమ్మవారిని. ఈ విగ్రహం వెనకాల ఒక చెట్టు, చెట్టు కింద ఒక స్తూపం ఉంటుంది. ఈ చెట్టు కిందనే అమ్మవారు అగ్నిప్రవేశం చేశారని, ఇక్కడ నాగబంధం ఉందని, అందుకే దానిపైకి ఎవరిని అనుమతించరని చిన్న గేట్ పెట్టేసి ఉంది. ఈ చెట్టు దగ్గరే సీతాదేవి అగ్నిప్రవేశం జరిగిందని అక్కడి గైడు మరియు స్థానికులు చెప్తూ ఉంటారు. ఇది కూడా.